అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి pure dress material, cotton dress materials అండి. దీంట్లో కూడా నేను మీకు 2 వెరైటీస్ అనేది చూపిస్తున్నాను. దాంట్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి పెన్ బాతిక్ శారీ, పెన్ బాతిక్ అండి, డ్రెస్ మెటీరియల్ అండి. చాలా బాగుంది. హ్యాండ్ పెన్ బాతిక్ అండి. ఇలా వస్తాయి అనమాట మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ బాతిక్ అండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి నెయిల్ బాతిక్ అని. ఇలా వస్తుంది మొత్తం ప్యూర్, మొత్తం సెట్ అండి. కాటన్, మొత్తం కాటనే. ఇది కూడా మనకి కాటనే వస్తుంది. టాప్ అండ్ బాటమ్ అండ్ చున్నీ కూడా అన్ని మనకి కాటన్ లోనే వస్తాయి. వన్ బై వన్ అనేది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పెన్ బాతిక్ అండి. డిజైన్స్ అయితే ఎక్కడ దొరకవు, మేము ఓన్ గా ప్రింట్ చేయించినాయి అనమాట. చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి టాప్. టాప్ వచ్చేసి 2.5 నుంచి అప్ టు మీకు పెద్ద పన్నా కాబట్టి 3 మీటర్స్ దాకా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి టాప్ ఇలా వస్తుంది మనకి ఫ్రంట్ బ్యాక్. చాలా బాగున్నాయండి. కలర్ కూడా మనకి చాలా బాగున్నాయి. టాప్ ఇలా వస్తుంది. దీనికి బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి కాటన్ లో వస్తుంది. ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి. బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి 2.5 2.5 మీటర్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది మొత్తం సెట్ అనేది. ప్రైస్ వచ్చి 799 rupees free shipping. Hand pen batik లో నెక్స్ట్ వన్ వచ్చేసి కలర్లు అనేవి కూడా డిఫరెంట్ గా ఉన్నాయండి. చాలా బాగుంది. ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంది. ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి సేమ్ డిజైన్ అనేది వస్తుంది. అలా ఇలా మొత్తం ఇది వచ్చేసి మనకి టాప్. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి సేమ్ అదే కలర్ లో కొంచెం డార్క్ కాంబినేషన్ లో మనకి బాటమ్ అండ్ చున్నీ. మనకి బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి కాటన్ లోనే 2.5 2.5 మీటర్ అనేది వస్తుంది. ఫుల్ సెట్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాండ్ పెయింట్ బాతిక్ లో నెక్స్ట్ వన్ కాంబినేషన్ అండి. మిడిల్ వచ్చేసి మనకు ఒక బటర్ఫ్లై టైప్ లో వచ్చింది మొత్తం. ఇది వచ్చేసి మనకి టాప్. కలర్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి. డిఫరెంట్ గా ఉన్నాయి అసలు ప్రింట్లు కానీ అన్ని మనకి డిఫరెంట్, మా ఓన్ ప్రింట్స్ అండి. దీని కాంబినేషన్ గా మనకి బాటమ్ అండ్ చున్నీ కూడా ప్యూర్ కాటన్ లో వచ్చింది. ఇది సెట్. హ్యాండ్ పెన్ బాతిక్ లో నెక్స్ట్ డిజైన్ అండి. ఇలా వస్తుంది మనకి టాప్. ఇది వచ్చేసి మనకి టాప్. టాప్ కూడా మనకి బాగా పెద్ద పన్నాలో ఉందండి. క్లాత్ అనేది ప్యూర్ కాటన్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి టాపు. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో మనకి బాటమ్ అండ్ చున్నీ.
ఇది బాటమ్ అండ్ చున్నీ ఫుల్ సెట్ ఇలా వస్తుంది. హ్యాండ్ పెన్ బాతిక్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ టాప్ అండి. ఇది వచ్చేసి మనకి టాప్. మిడిలో కలర్స్ తగ్గట్టు డిజైన్ అనేది డిజైన్ చేయించారు. ఇది వచ్చేసి మొత్తం టాప్. దానికి కాంబినేషన్ గా మనకి bottom and chunni. Bottom and chunni. Hand batik దాంట్లో మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి. ఇది వచ్చేసి మనకి టాప్. టాపు దీనికి కాంట్రాస్ట్ గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో వచ్చింది మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చి. Bottom and chunni. Next one వచ్చేసి గ్రీన్ కలరు, పిస్తా గ్రీన్ కాంబినేషన్ లో అండి. హ్యాండ్ పెన్ బాతిక్ లో ఇది ఒక డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి టాపు. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చి మిల్క్ వైట్ కాంబినేషన్ లో bottom and chunni full set. Same model లో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి టాప్. మిడిల్లో వచ్చేసి ఒక పీకాక్ స్టైల్లో మనకి మిడిల్లో డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి టాప్. దీనికి కాంట్రాస్ట్ గా maroon colour combination full set ఇలా వస్తుంది మనకి. హ్యాండ్ పెన్ బాతిక్ లో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి టాపు. డిజైన్లు అనేది చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ డిజైన్ కా డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి మనకి టాపు. దాని కాంట్రాస్ట్ గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ లో మనకి bottom and chunni. Bottom and chunni కూడా మనకి ప్యూర్ కాటన్ లో వస్తుందండి. అవి కూడా మనకి 2.5 2.5 మీటర్ అనేది వస్తుంది. లో నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇందాక లైట్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి డార్క్ అనేది వస్తుంది. డిజైన్ అనేది సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చిన పైన డిజైన్ చేంజ్ అవుతున్నాయి మనకి. ఇది వచ్చేసి టాప్. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి green colour bottom and chunni. Same మోడల్లో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి టాప్. త్రీ కలర్ కాంబినేషన్ లో ఉంటున్నాయండి టాప్ అనేది. దీనికి బాటమ్ అండ్ చున్నీ డ్రెస్ లో మ్యాచింగ్ అయ్యేటట్లు మనకి బాటమ్ అండ్ చున్నీ అనేది వస్తుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి నెయిల్ బాతిక్ అండి. మనకి ఇది ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. ఇది కూడా మనకి డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసి మనకి టాప్. దీనికి కాంట్రాస్ట్ గా బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి టాప్ కి మనకి మ్యాచింగ్ అయ్యేటట్లు మనకి బాటమ్ అండ్ చున్నీ. నెయిల్ బాతిక్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇవి సేమ్ కలర్స్ వస్తున్నా కూడా మీకు డిజైన్ అనేది చేంజ్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి మనకి టాప్. దీని మ్యాచింగ్ గా బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి గ్రీన్ కలరే. బాటమ్ అండ్ చున్నీ. నెయిల్ బాతిక్ లో ఇది ఒక డిజైన్ మనకి. ఇది వచ్చేసి మనకి టాపు. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి pink colour combination. Full set ఇలా వస్తుందండి. రెండు వెరైటీస్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి మనకి. హ్యాండ్ పెన్ బాతిక్, నెయిల్ బాతిక్ అనమాట. డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్స్ అనేది సేమ్ వచ్చినా కూడా మనకి పైన డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి 799 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.